Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మాతో మాట్లాడుచున్న దేవుడవు, మమ్మల్ని బలపరుస్తున్న దేవుడవు, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని నీ యొక్క బాహువుతో, నీ దక్షిణ హస్త బలముతో మీరే మమ్మల్ని అందరినీ దీవించి, ఆశీర్వదించి, ఫలింపచేసి, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా, నీ బాటలో నడిచేవారుగా నీవే మమ్మల్ని అందరినీ పేరు పేరున ఈ మాటలు ఎక్కడైతే వినిపింపజేస్తున్నాయో ప్రతి చోట నీ నామాన్ని ఘనపరిచేవారుగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని సర్వోన్నతుడైన యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట 89వ కీర్తన 21వ వచనం మనం చూసినట్లయితే, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును అని. దేవుని హస్తము ఎవరికి తోడుగా ఉంటుందో వారిని దేవుడు బలపరుస్తారు. అది నీవైనా నేనైనా. దేవుని చెయ్యి అందరికీ తోడు ఉండాలి కదా, కొంతమందికే తోడుగా ఉండటం ఏంటి అని మనం అనుకోవచ్చు. అందరికి ఎందుకు తోడుగా ఉంటుంది? ఉదాహరణకు మనం పాపము చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడు మంచిగా పాపం చేస్తున్నావు, నా దక్షిణహస్తము నీకు తోడుగా ఉంటుంది అంటారండి? అనరు కదా. యేసయ్య పాపిని క్షమిస్తాడు. ఆ పాపిలో ఉన్న, అంటే మనలో ఉన్నటువంటి పాపమును అసహించుకుంటాడు. ఈ మాటలను బట్టి దేవుని యొక్క దక్షిణ హస్తము మనకి తోడుగా ఉండాలంటే, ఆయన చెయ్యి మనల్ని బలపరచాలంటే, మనలో ఉన్నటువంటి పాపము ఏమైతుందో ఆ పాపాన్ని ఈ క్షణమే ఇప్పుడే విడిచిపెట్టి ఏమైతే ఉందో ఒక్కసారి నీకు నీవుగా నాకు నేనుగా మనం తొంగి చూసుకుంటే మన పాపములు మనకు కనబడతాయి. దేవునికి తెలుసు. నీవు హృదయపూర్వకంగా నీ నోరారా, ప్రభువా నేను ఈ పాపంలో ఉన్నాను ప్రభువా, నన్ను క్షమించు, ఈ పాపము నీకు నాకు అడ్డుగోడగా ఉంది ప్రభువా, నన్ను కరుణించు, నీ బలము నీ దక్షిణ హస్తము నాకు కావాలి ప్రభు అని ఎవరైతే ప్రభు శరణు వస్తారో వారందరినీ కూడా దేవుడు ఆయన చెయ్యి తోడుగా ఇచ్చి పైకి లేపుతాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము ప్రభు మాట్లాడేది ఎవరి కొరకంటే, ఎవరి కోసం మాట్లాడుతున్నారంటే దావీదు కొరకు, భక్తుడైన దావీదు కొరకు మాట్లాడుతున్నారు. ఎందుకు దావీదుని ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడంటే, నా చెయ్యి ఎడతెగక నీకు తోడుగా ఉంటుంది, నా బలము నీకు ఇస్తానని దేవుడు ఇంతగా దావీదుని ఆశీర్వదించాడంటే కారణం, దావీదండి దేవుని యొక్క మందసము కొరకు ఆలోచించాడు, దేవుని పని కొరకు ఆలోచన మీద ఉన్నాడు. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరమందు చాలా సుఖవంతంగా నివాసం చేస్తున్నాను, కానీ నా దేవుని మందసము డేరాలో నిలిచి ఉంది అని ఎంతగానో బాధపడ్డాడట, చాలా కుమిలిపోయాడట. దావీదు అంటాడు, దేవుని యొక్క మందిరము కొరకు నేను ఎలాగైనా సరే దేవుని మందిరాన్ని నేను కట్టాలి అని అనుకున్నాడు. వెంటనే ప్రవక్త అయినటువంటి నాతాన్ని పిలిపించి అడిగాడు. నాతాన్ అంటాడు, ప్రవక్త కదా, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నువ్వు నీకేదైతే తోచిందో you continue అని నాతాను చెప్పాడు. ఎప్పుడైతే నాతాను చెప్పాడో మరలా దేవుడు నాతాన్ని పిలిపించి, నువ్వు గో బ్యాక్, నువ్వు వెళ్ళి మరలా దావీదుతో చెప్పు, దావీదు నా హృదయానుసారి, దావీదు నన్ను ఎంతగా హెచ్చించాడంటే, నన్ను ఎంతగా ఘనపరిచాడంటే దానికి తగ్గట్టుగా నేను దావీదుని ఘనపరుస్తున్నాను అని చెప్పు, నువ్వు వెళ్ళు. నీ దినములు సంపూర్ణమైనప్పుడు, నీవు నీ పితరులతో నిద్రించినప్పుడు, నీ గర్భము నుంచి వచ్చినటువంటి నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరిచి, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టిస్తాడు, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యము స్థిరపరుస్తాను, నువ్వు వెళ్ళి చెప్పు అని దేవుడైనటువంటి యెహోవా నాతాన్ని మరలా పంపాడు. దేవుని మందిరం పట్ల దావీదు శ్రద్ధ చూపిన విధానాన్ని బట్టి దేవునికి దావీదు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే ఆ యొక్క మనసును దేవుడు చూశాడు. అందుకే దేవుడు దావీదుని ఎంతగానో బలపరిచాడు. దావీదు ఉన్నప్పుడు అన్ని యుద్ధాలే, చుట్టూ శత్రురాజ్యాలు, దావీదుని ఎలా పడగొట్టాలా అని చూస్తున్న వాళ్ళే. కానీ అందరూ శత్రువుల మధ్య దావీదుని ఎంత గొప్పగా హెచ్చించాడంటే అందరి మీద జయాన్ని ఇచ్చాడు. ఎందుకంటే దేవుని కొరకు, దేవుని పని కొరకు, దేవుని యొక్క మందిరము కొరకు ఎంతగానో ఆశ కలిగి ఉన్నవాడు కనుక దావీదుకి దేవుడు ఆయన యొక్క దక్షిణ హస్తాన్ని తోడుగా ఇచ్చాడు. ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకుంటాం ఏమి తినాలా ఈరోజు, ఏమి త్రాగాలా ఈరోజు, ఏ డ్రెస్ వేసుకోవాలా, ఎక్కడికి వెళ్ళాలా, ఎవరితో మాట్లాడాలా, ఎటువంటి బైక్ కొనుక్కోవాలా, ఎటువంటి కూర వండుకోవాలా, ఇలాగ మనం మెటీరియల్స్ థింగ్స్ మీద మన యొక్క దృష్టి పెట్టేసి దాని మీదే మనం వెళ్ళిపోతూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ గురి వాటి మీద కాదు. యేసు ప్రభు అంటున్నారు ఆయన కొండ మీద చేసిన ప్రసంగంలో మత్తయి సువార్త 6వ అధ్యాయము 32-33 వచనంలో, పైన మనం ఇప్పుడు ఏమైతే అనుకున్నామో అవన్నీ మీకు కావాలని తండ్రికి తెలుసు. మీకు డ్రెస్ కావాలి, ఫుడ్ కావాలి, అన్నీ కావాలని ప్రభుకు తెలుసు. కానీ వాటికి మించి ఏం కావాలంటే 33వ వచనంలో అంటాడు, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అన్నీ మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే దేవుని యొక్క రాజ్యము కొరకు నా ప్రభువుకి నేను ఎంతమందిని ప్రభు సన్నిధికి తీసుకొని వెళ్ళాలి, ప్రభువుని ఎంతమందికి నేను పరిచయం చేయాలి, ప్రభువు పని మీద మనం నిత్యము ఉండాలి. తర్వాత నా నీతిని వెతకండి, నీతిగా జీవించండి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా. ఈ రెండు మీరు చేయండి, మీకు కావాల్సినవన్నీ కూడా నేను ఇస్తాను అని ప్రభు మాట్లాడుతున్నారు. తండ్రి పని మీద మనం ఉండాలండి ఎప్పుడు కూడా. తండ్రి పని మీద ఉన్నవారికి ఆయన దక్షిణహస్తం తోడుగా ఉంటుంది, ఆయన యొక్క బాహువు తోడుగా ఉంటుంది. మనం చూడొచ్చు, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో అక్కడ విశ్వాస వీరులు మనకు కనబడతారు. వారందరికీ దేవుడు తోడిచ్చారు. అందులో రాజులకి సహాయం పడ్డాడు, ప్రవక్తలకి సహాయం చేశాడు దేవుడు, న్యాయాధిపతులకు సహాయం చేశాడు. అక్కడ ఉన్నటువంటి ప్రతి విశ్వాస వీరునికి కూడా దేవుడు ఆయన దక్షిణహస్తం ఇచ్చి, ఆయన బలాన్ని ఇచ్చి, ఆయన చెయ్యినిచ్చి వారిని పైకి లేపాడంటే వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని వారు వెతికారు కనుకనే అంత గొప్పగా వారిని దేవుడు హెచ్చించారు. ఈరోజు నీవు నేను కూడా మనం అనుకోవాలి, మనం దేవుని యొద్ద నుంచి మనం ఏం తెచ్చేసుకున్నామని కాదు, మనం దేవుని సన్నిధికి వెళ్ళి మనం ఏమి విడిచిపెడుతున్నాం, నా దేవుని కొరకు నేను ఏం చేస్తున్నాను, నా దేవుని కొరకు నేను ఏమి ఉపయోగపడుతున్నాను, ఆయన కొరకు నేను ఒక సాధనంగా వాడబడాలి అని నీకు నీవుగా నాకు నేనుగా ఒక తీర్మానం తీసుకుంటే దేవుని పని చేసేవారికి ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. యేసు ప్రభు శిష్యులందరికీ కూడా ప్రభు చెప్పిన చివరి సువార్త ఏంటంటే, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పారు. వారు అలాగే వెళుతుండగా వారు వెనువెంట ఉండి వారు చెప్పే మాటలను, వారు చేసే కార్యాలను ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యాలతో వారిని బలపరుస్తూ ఉన్నాడు. మనం వెళ్ళిపోవటమే ముందు దేవుని యొక్క పని మీద, సమస్తము కూడా ఆయన మనకు బాహుబలము మనకి సప్లై చేస్తూ ఉంటాడు. ఆయన మనకు తోడుగా ఉంటాడు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పని మీద దేవుని యొక్క భారాన్ని మనం మోసేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన కరుణ గల దేవుడు. ఆయన కరుణే లేకపోతే ఈరోజు మనం ఎలా జీవించలేము.
ఆయన భిక్షే లేకపోతే ఈరోజు మనం ఇలా బ్రతకలేము. కనుక ఇంత గొప్ప ప్రాణాన్ని, ఇంత గొప్ప ఆధిక్యతను, ఇంత గొప్ప బ్రతుకును మనకి ఇచ్చినటువంటి ప్రభువుకి మనం ఏమైనా చేయగలుగుతున్నామని ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రశ్న వేసుకొని ప్రభు కొరకు బ్రతకడానికి ప్రభు వైపు చూస్తూ విశ్వాసముతో నీ యొక్క విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించిన ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు దేవుని హస్తము ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటుంది. ఆయన బాహుబలము నీతోనే ఉంటుంది. కనుక దేవుని కొరకు, దేవుని పని కొరకు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఈ మాటలు మనందరి జీవితంలో ప్రభు బలపరిచి ఆయన పాత్రలుగా దేవుడు మనందరిని కూడా వాడుకొనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని నాయన ప్రభా నీ సాధనాలుగా మీరే వాడుకోండి ప్రభా. నీ కొరకు ఉపయోగపడే పాత్రలుగా మేము ఎప్పుడైతే వాడబడతామో నీ చెయ్యి మాకు తోడుగా ఉంటుంది ప్రభా. నీ బాహుబలము మమ్మల్ని బలపరుస్తుంది ప్రభా. ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే వాడుకొని నీ పాత్రలుగా మీరే వినియోగించుకొని నీ రాజ్య సువార్తకు గొప్ప యోధులుగా మీరే మార్చుకోమని సర్వోన్నతుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి. ఆమేన్. God bless you.